ఈరోజు పహల్గావ్లో ఉగ్రదాడి చాలా అమానుషంగా, రాక్షసంగా నిరాయుధులు నిస్సహాయులు అయిన టూరిస్టులు ఇరవై ఎనిమిది మంది భారతీయులను పొట్టన పెట్టుకున్నారు. అకారణంగా జరిగిన ఈ మారణ కాండకి ముందు ముందు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉన్నది. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి ఈ దేశానికి వచ్చి వైద్యం తీసుకొని ఆరోగ్యవంతులై ప్రాణాలను కాపాడుకుని ప్రతి సంవత్సరం వేలాది మంది పాకిస్తానీలు భారత్కు రుణపడి ఉండాల్సిన పరిస్థితి. కానీ పొందిన ప్రయోజనానికి ప్రతిఫలంగా పాలు తాగిన పాము కాటేసినట్టుగా ఈ పాకిస్తానీలు పదే పదే ఈ దేశం మీద దాడి చేస్తూ భారతీయుల రక్తాన్ని తాగుతూనే ఉన్నారు. పాకిస్తాన్లో ఉద్యోగం లేదు, తిండి లేదు, ఆశ్రయాలు లేవు. పేదరికం రోజు రోజుకి పెరుగుతూ ఉన్నది. దేశంలో ఎటువంటి ఆర్థిక ప్రగతి లేదు సరికదా, పక్కనున్న భారత్ చేసే సాయాన్ని కూడా వాళ్ళు సరిగా ఉపయోగించుకోలేక దేశం మీద, భారతదేశం మీద, భారతీయుల మీద దాడులు చేస్తూ తమ పరిస్థితుల్ని రోజు రోజుకు దిగజార్చుకుంటూ ఉన్నారు. కానీ ఈరోజు జరిగిన ఈ దాడికి ప్రతిఫలాన్ని పాకిస్తాన్ చెల్లించాల్సే ఉంటుంది. ఈ దాడిలో పాల్గొన్న లష్కరే తోయబా ముష్కర్లకి ముఖ్యంగా హెచ్చరిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీజీ ఇందుకు ప్రతిగా సరైన చర్య తీసుకునే తీరుతారని చెప్పేసి ఇందు మూలంగా మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తా ఉన్నాం. సోదర సోదరీమణులకి అశ్రు నివాళి అర్పిస్తూ ఈరోజు మేము ఇందుకు ప్రతిచర్యగా ఘర్ మే గుస్కే మారేంగే మేరా హమారా మోదీ కా వాదా హై. మేము మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నాం, మీ అందరూ కూడా ఎక్కడ ఎక్కడ దాక్కున్నా ఇందుకు మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది. నిరాయుధుల మీద, నిస్సహాయుల మీద దాడి చేసిన మీ పిరికితనానికి shame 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 Pakistan, shame shame.
దేశవ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా ప్రపంచ దేశాల్లో భారతదేశ ఖ్యాతిని వినుంప చేస్తున్నటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనలో నిన్న జరిగినటువంటి దుశ్చర్య ఏదైతే ఉందో దీనిని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, మా యొక్క భారతీయ జనతా పార్టీ, మాతో ఉన్నటువంటి సంఘ పరివార సంస్థలు అందరం కూడా ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉగ్రవాదులు వారి యొక్క రూపాన్ని మార్చుకుని, వాళ్ళ పేర్లు మార్చుకుని ఏ దేశం అయితే వారికి సహకరిస్తూ ఉందో, ఏ దేశం అయితే వారిని ప్రోత్సహిస్తూ ఉందో వారందరూ తగిన మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితి రాబోయేటువంటి రోజుల్లో మీరు అందరూ చూస్తారు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి సర్వభౌమత్వాన్ని, శాంతిని భగ్నం చేయటానికి ఏదైతే ఉగ్రవాదులు చేస్తున్నటువంటి వారి యొక్క దుశ్చర్యల్ని, నిన్న జరిగినటువంటి దుర్ఘటన చాలా బాధాకరం. దీనికి మేమందరం కూడా ఎవరైతే అసూలు బాసినటువంటి పౌరులు ఉన్నారో వారి పక్షాన వారి కుటుంబాలకి మేమందరం కూడా ధైర్యాన్ని ఇస్తూ, భారతదేశంలో అంతర్భాగంగా ఉన్నటువంటి ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు కానివ్వండి, వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశం కానివ్వండి, ఏదైతే సంస్థల పేర్లు మార్చుకునేటువంటి వాళ్ళ పేర్లు ఎత్తడానికి కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే ఉగ్రవాదులు ఎవరైనా సరే రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళంతా చూస్తాం, వాళ్ళని తరిమి తరిమి ఏదైతే ఈవేళ పౌరుల్ని ఏ విధంగా పొట్టన పెట్టుకున్నారో ఆ విధంగానే మేము కూడా ప్రతీకార చర్యకి పాల్గొంటాం. దాంట్లో భావి భారత పౌరులుగా ఉన్నటువంటి మేమందరం కూడా భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలిచి రాబోయేటువంటి రోజుల్లో ఈ దుశ్చర్య మీద మా వంతు పోరాటం మేము చేస్తూ ఇవాళ అసూలు బాసినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ ఈవేళ శాంతి ర్యాలీ, అదేవిధంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉగ్రవాద చర్యల్ని, మరి ముఖ్యంగా ఉగ్రవాదుల్ని ప్రభుత్వం వెంటనే పట్టుకొని వాళ్ళని అన్ని రకాలుగా ఏదైతే దేశం మద్దతు ఇస్తా ఉందో ఆ దేశాన్ని ప్రపంచ దేశాల్లో కూడా ఒంటరి చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికే దాని మీద కార్యాచరణ కూడా ప్రభుత్వం వైపు నుంచి, అదేవిధంగా ప్రజల మద్దతుతోటి ముందు కొనసాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఏదైతే ఉగ్రదాడుల్ని మేము వ్యతిరేకిస్తూ కబడ్దార్ ఉగ్రవాదులారా, కబడ్దార్, కబడ్దార్.